హాయ్ అండి, అందరికీ నమస్కారం, అందరికీ ప్రైజ్ లార్డ్. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఆ పైన వాటర్ పడుతుంది చూసారా? ఏసీ నుంచి వాటర్ అండి, అది బకెట్లో పడుతుంది. ఆల్రెడీ ఓ బకెట్ నిండిపోయింది. ఆ నిండిపోయిన బకెట్ చూస్తున్నారు కదా, ఆ బకెట్ వాటర్ ఏం చేస్తానంటే ఆ వాటర్ వేస్ట్ అవ్వకుండా మొక్కలకి అలా వేయటం జరిగింది అన్నమాట. నేను పదిహేను రోజులకు ఒకసారి, పది రోజులకు ఒకసారి వేస్తూ ఉంటాను నేను. ఒకవేళ మనం బాగా కొంచెం కుండీలో కొంచెం తడిగా ఉంటే కొంచెం ఫైవ్ డేస్ లేట్గా వేస్తానండి. అదే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వేస్తాను. ఒక పొడిగా పొడిగా ఉందనుకో టెన్ డేస్కి ఒకసారి వేస్తాను. అలాగా మన ఇంటిలో ప్రకృతి ఉండడం అనేది చాలా మంచిదండి. ప్రకృతి ఎప్పుడు మన ఇంటి చుట్టూ మన పరిసరాల్లో ఉండడం అనేది చాలా బాగుంటుంది. మన ఇంటి మన ఇంట్లో ఎన్ని మొక్కలు ఉంటే అన్నీ మంచిది. ఇవి ఎందుకంటే ప్రతి మొక్క కింద నేను ప్లేట్ కూడా పెట్టాను. చక్కగా నీట్గా నేను ప్రతి మొక్క చూసుకుంటాను, పిల్లల్లాగా చూసుకుంటాను. చిన్నపిల్లలు ఎలా చూస్తాం మొక్కలు కూడా అలాగే చూడాలి. నాకు మొక్కలు అంటే చాలా ఇష్టం అండి. ఇంటికి మొక్కలు ఉండడం వల్ల చాలా అందంగా ఉంటుందండి. చాలా పాజిటివ్ వైబ్రేషన్స్ వస్తాయి. అలాగే మీరు కూడా ఇంట్లో మొక్కలు పెంచుకోండి. అలాగే మరి నా వీడియో చూస్తున్న వారందరికీ నా ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి thanks, thank you మా వీడియో వాచింగ్. అలాగే లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ ఇవ్వండి. మంచిగా మీరందరూ మంచివాళ్ళు కదా, మీరందరూ బాగుండాలని కోరుకుంటూ మీరు మీ అందరి గురించి ప్రార్థన చేస్తున్నాను. నా కొరకు మీరు కూడా ప్రేయర్ చేయండి. Thank you, thank you, God bless you all.